గణపతి విఘ్నాల పర్యాయం. భూలోకంలో విఘ్నాలు పెరుగుతున్నాయి. పురాతన కాలంలో భూలోకంలో ప్రజలు ఎన్నో విఘ్నాలు, సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. రాజులు యుద్ధాలు చేస్తూ ప్రజలకు శాంతిని ఇవ్వలేకపోతున్నారు. యాగయజ్ఞాలు సరిగా పూర్తి కావడం లేదు. భక్తుల ప్రార్థనలకు ఫలితం కనిపించడం లేదు. దేవతలు దీనికి కారణం తెలుసుకోవాలని శివుని ఆశ్రయించారు. శివుడు ధ్యానించి, ఇది అసురుల దుష్ప్రభావం. వారి అహంకారం, మాయాశక్తుల వల్ల ప్రజలు బాధపడుతున్నారు. దీన్ని అరికట్టడానికి గణేశుని భూలోకానికి పంపాలి అని చెప్పాడు. గణపతి భూలోక యాత్ర. పార్వతీదేవి అనుమతితో గణేశుడు భూలోకానికి వచ్చాడు. తన సింధూరవర్ణ రూపంతో, పెద్ద పొట్టతో, అమాయకమైన చిరునవ్వుతో భక్తులకు కనిపించాడు. కాని అతని చతుర్భుజాలు, గజముఖం చూసి కొందరు భయపడ్డారు. ఆయన ముందుగా ప్రజలను కలిసి, నాకు మొదటి పూజ చేస్తే అన్ని విఘ్నాలు తొలగిపోతాయి అని చెప్పారు. ప్రజలు మొదట అతని మాటను నమ్మలేదు. కాని ఒక రాజు, ఈ దేవుడు నిజంగానే విఘ్నాలను తొలగిస్తాడా అని పరీక్షించాలని అనుకున్నాడు. రాజు పరీక్ష. అక్కడి రాజు ఒక మహాయాగాన్ని ప్రారంభించాడు. కాని ప్రతిసారీ ఏదో ఒక అడ్డంకి వచ్చి యాగం నిలిచిపోతుంది. గణేశుడు, నేను ముందు పూజ చేసుకుంటే యాగం పూర్తి అవుతుంది అని చెప్పాడు. రాజు అసహనంగా, ఇది నిజమా అని ప్రశ్నించాడు. గణేశుడు నవ్వి, మీరే పరీక్షించండి అని చెప్పాడు. రాజు గణేశుడికి మొదటి పూజ చేసి యాగం ప్రారంభించగానే అద్భుతంగా యాగం పూర్తి అయింది. రాజు ఆశ్చర్యపోయాడు. ఈ దేవుడు నిజంగానే విఘ్నహర్త అని ప్రకటించాడు. అసురుల కుట్ర. ఈ వార్త తెలియగానే భూలోకంలో తిరుగుతున్న అసురులు కోపంగా గణేశునిపై ప్రతీకారం తీర్చుకోవాలని భావించారు. వారు మాయాశక్తులతో గణేశుడిని ఓడించాలనుకున్నారు. ఒక రాత్రి ఒక శక్తిమంతమైన అసురుడు సింధురాసురుడు అనే మాయా రూపంతో గణేశునిపై దాడి చేసేందుకు ప్రయత్నించాడు. కాని గణేశుడు తన తంత్ర మంత్ర శక్తులతో అతన్ని ఓడించాడు. దేవుడు శక్తిమంతుడు కాదు, సత్ప్రవర్తన, భక్తి, సేవ అనే గుణాలు అతన్ని శక్తివంతంగా మార్చుతాయి అని గణేశుడు చెప్పాడు. విజయం గణేశుని మహిమ. ఈ సంఘటనల తరువాత భూలోకంలోని ప్రజలు గణేశుడిని విఘ్నహర్తగా ఆరాధించడం మొదలుపెట్టారు. ప్రతి పని ప్రారంభించే ముందు గణేశుడిని పూజిస్తే అవి విజయవంతంగా పూర్తవుతాయి అనే నమ్మకంతో ఆయనను మొక్కుకోవడం ప్రారంభించారు.
దేవతలు గణేశునికి గణాధిపతి, విఘ్నేశ్వరుడు, సిద్ధివినాయకుడు అనే పదవులు ఇచ్చి, ప్రపంచం నిన్నే మొదటి పూజ చేసేలా మేము నియమిస్తున్నాం అని ప్రకటించారు. ఇప్పటి వరకు కూడా ప్రతి మంచి పని ప్రారంభించే ముందు గణపతిని పూజించడం అలవాటు అయింది. గణపతి బప్పా మోరియా.